గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఏపీ గవర్నమెంట్ థర్డ్ క్లాస్ మన ప్రపంచం అవర్ వరల్డ్ సెమిస్టర్ 1లో ఉన్నటువంటి బుక్లో మనకి థర్డ్ చాప్టర్ ఇది. ఇక్కడ PART 2 కింద మనం చెప్పడం జరుగుతుంది. 4th chapter, 5th chapter, 6th chapter ఈ PART 2లో కంప్లీట్ చేసి సెమిస్టర్ 2 బుక్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మనకి ప్రతి క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్కి సంబంధించి పేజ్ నెంబర్లు కూడా మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మనకి థర్డ్ క్లాస్ నుంచి అప్ టు 10th class వరకు ఉన్నటువంటి సోషల్ సైన్స్ కంటెంట్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. థర్డ్ క్లాసు సెమిస్టర్ 1లో PART 2 ఇది. 4th chapter, 5th chapter, 6th chapter ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకే, దీని యొక్క సంబంధించి మనకి ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది వాట్సాప్ గ్రూప్లో. ఆ గ్రూప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీరు గ్రూప్లో చేరినట్టయితే మీకు ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే క్లారిఫై చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటలకి మ్యాథ్స్ 10 క్వశ్చన్స్తో కంటెంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి సోషల్ సైన్స్ క్లాసెస్ కూడా ఈ విధంగా క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ క్వశ్చన్ ఏ పేజీలో ఉందో వివరిస్తూ మనకి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఫస్ట్ కొంచెం చూడండి, వివిధ పనులు నిర్వర్తించడానికి మనకు ఉపయోగపడేది. ఇది పేజ్ నెంబర్ 69లో ఉంది. ఇది మన శరీరం ఫస్ట్ చాప్టర్, 4th chapter. ఇక్కడ మన వివిధ పనులు నిర్వర్తించడానికి శరీర భాగాలు ఉపయోగపడతాయి అన్నమాట. అంటే మనకు శరీర భాగాలు ఉపయోగపడతాయి. ఇది దీనికి క్వశ్చన్ ఆన్సర్ అన్నమాట. Second one is right answer. Next, శరీరంలో ముఖ్యంగా ఎన్ని భాగాలు, శరీరంలో ముఖ్యంగా ఎన్ని భాగాలుగా విభజించారని అడిగారు క్వశ్చన్. ఇది కూడా 69th పేజీలో ఉంది. మనకి ఎన్ని భాగాలుగా అంటే మనకి ఇక్కడ మనకు 3 భాగాలుగా విభజించారు. తల, మొండెం, కాళ్ళు, చేతులు. కాళ్ళు, చేతులు, కాళ్ళు, చేతులు ఒక భాగం, మొండెం ఒక భాగము, తల ఒక భాగం. ఓకే, ఇది కూడా పేజ్ నెంబర్ 69లో క్లియర్గా మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, తలను మిగిలిన భాగాలతో కలిపేది ఏది అని అడిగారు. ఏదంటే మెడ. తలను మిగిలిన భాగం. ఇది కూడా 69th పేజీలో మనకి క్లియర్గా ఇక్కడ మనకి ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, శరీరం లోపలి భాగాలను కప్పి ఉంచేది చర్మం. ఇది కూడా 73 పేజీలో ఉంది. Next fourth question and fifth question, వస్తువులను గుర్తించడానికి శరీర భాగాలైన వేటిని ఉపయోగిస్తారు? మనము వేటిని ఉపయోగిస్తామంటే ముక్కును ఉపయోగిస్తాం వాసన పీల్చడానికి, చెవులను ఉపయోగిస్తాం వినడానికి, నాలుక చేతులు కూడా ఉపయోగిస్తాం మనం. ఇక్కడ మనకి పైవన్నీ కూడా ఆన్సర్ అవుతుంది అన్నమాట. ఓకే, వస్తువులను గుర్తించడానికి ఇవన్నీ కూడా యూస్ఫుల్గా ఉంటాయి. ముక్కు, చెవులు, నాలుక, చేతులు, పైవన్నీ కూడా ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, స్పర్శ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? 2 రకాలుగా ఉంటుంది. మంచి స్పర్శ, చెడు స్పర్శ, 2 రకాలుగా ఉంటుంది. ఇక్కడ మనకి పేజీ నెంబర్స్ ఇస్తున్నాడు, కొద్దిగా గమనిస్తూ పేజీ నెంబర్ చూస్తూ మీరు ఈ బుక్ని మనం కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. రహస్య భాగాలు అనగానేమి? శరీరం లోపలి భాగాలు, కాళ్ళు, చేతులు, పెదాలు, ఛాతీ, పిరుదులు, కాళ్ళ మధ్య శరీర భాగాలు, పైవన్నీ అనిపించాడు. మనకి ఇక్కడ పెదాలు క్లియర్గా పేజ్ నెంబర్ 81లో పెదాలు, ఛాతీ, పిరుదుల మధ్య పిరుదులు, కాళ్ళ మధ్య శరీర భాగాలు, ఇది రహస్య భాగాలు అనమాట. అంటే third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆపదలో ఉన్న బాలలను రక్షించడానికి, కాపాడడానికి 24 గంటలు పనిచేసే జాతీయ అత్యవసర వ్యవస్థ చైల్డ్ లైన్ నెంబర్ ఏమిటి అని అడిగాడు. పేజ్ నెంబర్ 83లో ఉంది క్లియర్గా. 10 9 8 10 9 8 అని గుర్తుపెట్టుకోండి. 1098 ఎక్కడుంది? Third option is right answer అనమాట. ఇది పేజ్ నెంబర్ 83లో బుక్ చూసినట్టయితే మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది. నెక్స్ట్ కొంచెం చూడండి. శరీరంలో విభజించబడిన ముఖ్యమైన 3 భాగాలు తల, మొండెం, కాలు, చేతులు. Third one is right answer. ఇది పేజ్ నెంబర్ 69లో క్లియర్గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, మెడ ఎందుకు ఉపయోగపడుతుంది? మెడ ఎందుకు ఉపయోగపడుతుందంటే తల ఇటు అటు కదపడానికని క్లియర్గా మనకి పేజ్ నెంబర్ 69లో ఉంది. ఓకే, తల వంచడానికి, తల వంచి కింది వస్తువులు చూడడానికి పై వన్ అన్నాడు. తల ఇటు అటు కదపడానికి అనేసి క్లియర్గా మనకి ఉంది. నెక్స్ట్ కొంచెం చూడండి. అంగవైకల్యం గల వారితో ఎలా ప్రవర్తించాలి? 75 పేజీలో మనకి కఠినంగా ప్రవర్తించాలి, ఇది రాంగ్. సున్నితంగా ప్రవర్తించాలి, ఇది రైట్. అంగవైకల్యం ఉన్న వ్యక్తులతో సున్నితంగా ప్రవర్తించాలి. మృదువుగా ప్రవర్తించాలి, ఇది రైటే. ఘాటుగా ప్రవర్తించాలి, ఇది రాంగ్. అంటే బీసీలు రెండు మాత్రం సరైనవి. ఇక బీసీలు సరైనవి, ఏడీలు సరికానివి. అంటే మన ఆప్షన్ ఏమవుతుంది? మనకి second option is right answer అవుతుంది. చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే మనకి మృదువుగా ప్రవర్తించాలనేది కూడా మనకి ఇవ్వలేదు. పేజ్ నెంబర్ 75లో మనకేమిచ్చాడు? సున్నితంగా ప్రవర్తించాలి, ఇదొక్కటి మాత్రమే ఇచ్చాడు. ఇవేవి కూడా మనకి ఇవ్వలే. కాబట్టి సున్నితంగా ప్రవర్తించాలి బి మాత్రమే సరైనది, ఏబీసీలు సరికానివి. అంటే option third option is right answer అవుతుంది. మనకి సెకండ్ ఆప్షన్ అనేది కాదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 12వది. ఈ క్రింది వానిలో సరికానిది ఏది అని అడిగాడు. క్రింది వానిలో సరికానిది ఏది? శరీరాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి, ఇది సరైందే. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి, ఇది సరైందే. కూరగాయలు పండ్లు ఎక్కువగా తినకూడదు అని అన్నాడు, తినాలి, ఇది సరికానిది, ఫాల్స్ అనమాట. రోజు స్నానం చేయాలి, ఇది ట్రూయే, సరైనదే. ఇది ట్రూయే, సరైనదే. ఇది ట్రూ, ఇది సరైనదే. ఇది పేజ్ నెంబర్ 77లో ఉందన్నమాట. అంటే మన ఆన్సర్ సరికానిది అంటే ఫాల్స్ అనమాట. Third option is right answer. Next కొంచెం చూడండి, 13వది. ఇక్కడ చూడండి, క్రింది వాళ్ళలో మంచి స్పర్శకు ఉదాహరణలు అని అన్నాడు. పేజ్ నెంబర్ 81లో మంచి స్పర్శకు ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. అమ్మ కౌగిలించుకోవడం, నాన్న చేయి పట్టుకుని నడిపించడం, తండ్రి తల నిమరడం, ఇవన్నీ కూడా పైవన్నీ కూడా మంచి స్పర్శకు ఉదాహరణలు అన్నమాట. అక్కడ పేజ్ నెంబర్ 81లో ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. మనకు దుఃఖం, కోపం, ఆందోళన కలిగించే స్పర్శను ఏమంటారు అంటే చెడు స్పర్శ అంటారు. చెడు స్పర్శ అంటారు. పేజ్ నెంబర్ 81లో ఉందన్నమాట. దుఃఖం కలిగిస్తుంది, కోపం తెప్పిస్తుంది, ఆందోళన కలిగిస్తుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వాటిలో చెడు స్పర్శ వలన కలిగే భావోద్వేగాలు ఏమిటి?
భయం, చెడు స్పర్శ వల్ల భయం కలుగుతుంది, కోపం వస్తుంది, ఆందోళన కలుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి దుఃఖం కలుగుతుందా? వీటిని మనము ఏది కరెక్ట్, ఏది సరైనది, ఏది సరికానిది అనేది మనము చూజ్ చేసుకోవాలి. అన్నీ సరైనవే. భయం వేస్తుంది చెడు స్పర్శ వల్ల, కోపం వస్తుంది, ఆందోళన కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. ఇది పేజ్ నెంబర్ 81లో ఉంది. అన్నీ సరైనవే. Second option is right answer. Next question చూడండి. ఎవరైనా రహస్య భాగాలను తాకినప్పుడు పేజ్ నెంబర్ 81లో ఉంది. పాటించవలసిన పద్ధతులు ఏంటి? వద్దు అని గట్టిగా అరవాలి, రైట్. అక్కడ నుండి దూరంగా పారిపోవాలి, రైట్. నమ్మకమైన వ్యక్తికి తెలియజేయాలి, రైట్. పైవన్నీ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ విధంగా మనకి టెక్స్ట్ బుక్లో క్లియర్గా 81 పేజీలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది 5th chapter. ఈ 5th చాప్టర్లో మనకి ఆహారం మనకు ఏమి ఇస్తుంది అని అన్నాడు. ఆహారం మనకి ఏమి ఇస్తుందంటే శక్తిని ఇస్తుంది. పేజ్ నెంబర్ 89లో ఉంది. మనం ఆహారం ఎందుకు తీసుకోవాలి? పని చేయడానికి, పెరగడానికి, బ్రతకడానికి, పైవన్నీ అని అన్నాడు. పైవన్నీను పేజ్ నెంబర్ 89లో మనం ఆహారం ఎందుకు తీసుకోవాలంటే పని చేయడానికి కావాలి, పెరగడానికి కావాలి, బ్రతకడానికి కావాలి. పైవన్నీ ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఆహారపు అలవాట్లు అనేవి క్రింది వాటిలో వేటిని బట్టి మారతాయి? వేటిని బట్టి మారతాయి అంటే మనకి వయస్సుని బట్టి మారతాయి. పేజ్ నెంబరు 91లో మనకి చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఆహారపు అలవాట్లు అనేవి ఏ విధంగా ఉంటాయి, మధ్య వయసులో ఉన్నటువంటి వారి యొక్క ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉంటాయి అంటే వయసుని బట్టి ఆహారపు అలవాట్లు మారుతాయని క్లియర్గా చెప్పడం జరిగింది. చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు ఏ విధమైన ఆహారం ఇవ్వాలి అని అడిగాడు. ఇక్కడ మనకి చిన్నపిల్లలకి మెత్తని ఆహారం ఇవ్వాలి. అలాగైతే వాళ్ళకి దంతాలు సరిగ్గా ఉండవు కాబట్టి పేజ్ నెంబర్ 91లో ఇచ్చాడు. దంతాలు సరిగ్గా ఉండవు కాబట్టి వాళ్ళకి మెత్తని ఆహారం అయితే చాలా తేలిగ్గా మృంగడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, మనకు ఈ క్రింది వాటిలో చెరుకు నుండి లభించేది ఏమిటి? పేజ్ నెంబర్ 95లో చెరుకు నుండి చక్కెర, బెల్లం రెండు కూడా 1, 2 ఈ రెండు కూడా third one is right answer అవుతుంది అనమాట మనకి. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల్లో అత్యధిక పోషకాలు కలిగిన భాగం ఏది? 75 పేజీలో ఉంది ఇది. ఇక్కడ మనకి ఆకులు అనేది అత్యధిక పోషకాలు కలిగిన భాగం అనమాట. మొక్కలో భాగాలు కాండం అవుతుంది, ఆకులు అవుతాయి, వేర్లు అవుతాయి, పువ్వులు అవుతాయి. ఇందులో మొక్కలో అత్యధిక పోషకాలు లభించే భాగం ఏదంటే ఆకులు అనమాట.
ఆకులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ప్రత్యేకమైన వంటలకు ఉపయోగించేది ఏది? కుంకుమ పువ్వు అనేది ప్రత్యేకమైన వంటలు. పేజ్ నెంబర్ 97లో ప్రత్యేకమైన వంటలకు ఉపయోగించేది కుంకుమ పువ్వు. నెక్స్ట్ చూడండి, పుట్టగొడుగు అనేది ఒక శిలీంద్రం. పేజ్ నెంబర్ 97లో మనకు క్లియర్గా ఉంది శిలీంద్రం. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాటిలో నూనె మనకు వేటి నుండి లభిస్తుంది? నూనె అనేది మనకి ఆవాల నుండి లభిస్తుంది, వేరుశనగ నుండి లభిస్తుంది, నువ్వుల నుండి కూడా లభిస్తుంది. కాబట్టి పైవన్నీ ఆన్సర్ అనేది మనకు అవుతుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ క్రింది వాటిలో మాంసం కోసం పెంచే జంతువులు ఏంటి? మాంసం కోసం పెంచే జంతువులు పైవన్నీ అవుతాయి. గొర్రెలు పెంచుతాం, మేకలు పెంచుతాం, పందులు పెంచుతాం. ఇది 99 పేజీలో ఉంది. తేనెటీగలు మకరందాన్ని ఎక్కడ నిల్వ చేస్తాయి? ఎక్కడ నిల్వ చేస్తాయి అంటే మనకి తేనె పట్టులో మకరందాన్ని నిల్వ చేస్తాయి. 101 పేజీలో ఇది ఉంది. చూడండి, ఈ క్రింది వాటిలో వండకుండా తినే ఆహార పదార్థాలు ఏవి? పేజీ నెంబర్ 101లో మనకి వండకుండా తినే ఆహార పదార్థాలు ఏంటి? కీరా దోశ, క్యారెట్ వండకుండా తింటాం. మాంసం అయితే వండి తింటాం. వండకుండా తినేవి, వండి తినేవి మనకి పట్టిక తయారు చేయమన్నాడు. బియ్యం, ఉల్లి, ఉల్లి కూడా వండకుండా తినొచ్చు, ఉల్లిపాయ కూడా. అంటే ఈ ఏసి సరికానిది, బిడి సరైనది. అంటే మనకి option third option is right answer అవుతుంది. ఇక్కడ చూడండి, వండకుండా తినేది కీరదోస, క్యారెట్ అంటే బిఏ అనేది సరైనది అవుతుంది. ఉల్లి కూడా వండకుండా తినేది అవుతుంది. 14th question చూడండి, క్రింది వాటిలో సరికానిది. క్రింది వాటిలో సరికానిది. వేయించడానికి పెన్నాన్ని ఉపయోగిస్తారు, కరెక్టే, పెన్నాన్ని ఉపయోగిస్తారు. ఆవిరితో ఉడికించడానికి కుక్కర్ను ఉపయోగిస్తారు, ఇది కూడా సరైనదే. తక్కువ సెగపై కాల్చడానికి పెద్ద అండాలను, దీర్ఘ డా ఇది అండాలను ఉపయోగిస్తారు. తక్కువ సెగపై కాల్చడానికి పెద్ద అండాలను ఉపయోగిస్తారు. ఇక్కడ సరికానిది third one is right answer. ఇది 103వ పేజీలో మనకి క్లియర్గా ఇక్కడ తక్కువ సెగపై కాల్చడానికి పెద్ద అండాలను ఉపయోగిస్తారని ఇచ్చాడు కదా, కాదు, ఇక్కడ గ్రిల్ను ఉపయోగిస్తారనేసి క్లియర్గా 103 పేజీలో మనకి గ్రిల్ను ఉపయోగిస్తారనేసి ఉంది. కాబట్టి సరికానిది ఏంటంటే third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, పేజ్ నెంబర్ 105లో ఇవ్వబడింది. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, క్రింది వాటిలో సరైనది. భోజనానికి ముందు తర్వాత చేతులు శుభ్రం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఆహారాన్ని బాగా నమిలి మెల్లగా తినాలి. కూరల్లో వేసిన కరివేపాకు, కొత్తిమీరలను తినాలి. సాంబార్లో అన్ని కూరగాయలును తినాలి. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్లో అన్నీ సరైనవే కాబట్టి ఏబిసి సరైన, సిడి సరైనవి. ఓకేనా? ఇక్కడ పేజ్ నెంబర్ 105లో ఈ క్వశ్చన్ యొక్క టెక్స్ట్ బుక్లో వివరణ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. క్రింది వాటిలో సరికానిది. కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేయాలి, సరైందే, ట్రూ. భోజనం చేసే సమయంలో టెలివిజన్ను, మొబైల్ను చూడాలి, ఇది ఫాల్స్. పచ్చి బఠానీలను అప్పుడప్పుడు తినడం మంచిది, ట్రూ. జీడిపప్పును కూడా ఆహారంగా తీసుకుంటారు, it is true. సరికానిది ఏదంటే భోజన సమయంలో టెలివిజన్ను, మొబైల్ను చూడాలి, ఇది మన ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మనిషి జీవించడానికి అవసరమైన మౌలిక సదుపాయాల్లో ఒకటి. మౌలిక సదుపాయాల్లో ఒకటి ఏంటంటే మనకి ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాల్లో, ఇవన్నీ కూడా అంటే పైవన్నీ కూడా అవుతాయి. అసలు మౌలిక సదుపాయాల్లో ఒకటి అన్నప్పుడు ఖచ్చితంగా మనకు అన్నీ కూడా అవుతాయి. ఓకే, నెక్స్ట్ ఆహారపు అలవాట్లు వీటిపై ఆధారపడి ఉంటాయి. ఆ ప్రాంతంలో లభించే ఆహార పదార్థాలపై ఆధారపడి ఉంటుందన్నమాట. ఒక్కొక్క ప్రాంతంలోని ఒక్కొక్క, అంటే ఇక్కడ మనకి శ్రీకాకుళం చూసుకున్నట్టయితే మనకి శ్రీకాకుళంలో అంబలి ఎక్కువగా తింటారు. అదేవిధంగా మనకి కర్నూలులో చూసుకున్నట్టయితే జొన్న రొట్టెలు బాగా మనకి తినడం జరుగుతుందనేసి మనకి టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబరు 89లో ఇవ్వడం జరిగింది. పేజ్ నెంబర్ 89లో శ్రీకాకుళంలో అంబలి తింటారు. అక్కడ మనకి నెక్స్ట్ కాకినాడ విషయానికి వచ్చేసరికి మనకి చేపల కూర, నెక్స్ట్ అన్నం తినడం జరుగుతుంది. అక్కడ వరి బాగా పండుతుంది కాబట్టి అన్నము, చేపలు సముద్రం దగ్గరగా ఉంది కాబట్టి చేపల కూర. ఇక్కడ కర్నూలుకు వచ్చేసరికి చిరుధాన్యాలతో చేసినటువంటి రొట్టె, కర్నూలు చిరుధాన్యాలతో చేసినటువంటి ఆ ప్రాంతాన్ని బట్టి ఆహారపు అలవాట్లు అనేవి ఉంటుందన్నమాట. ఆ ప్రాంతంలో లభించే ఆహార పదార్థాలను బట్టి ఆహార అలవాట్లు వేటిపై ఆధారపడి ఉంటుందంటే first one is right answer. Next నీరు ప్రకృతి వరం 6th chapter. ఇక్కడ చూడండి, జంతువులు, మానవులు, మొక్కలు జీవించడానికి ముఖ్యంగా తోడ్పడేది ఏమిటి? నీరు. పేజ్ నెంబర్ 113, 113లో మనకు క్లియర్గా ఉంది. ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? పేజ్ నెంబర్ 115లో మార్చి 22వ తేదీన మనము ప్రపంచ జల దినోత్సవాన్ని జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వాటిలో నీరు దొరికే సహజమైన వనరులు ఏది? చెరువుల్లో దొరుకుతుంది, సముద్రాల్లో దొరుకుతుంది, నదుల్లో దొరుకుతుంది. పైవన్నీ కూడా ఆన్సర్ అవుతుంది. పేజ్ నెంబర్ 117లో మనకి క్లియర్గా ఉంది.
ఫోర్త్ క్వశ్చన్ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు పాఠశాలలో కొత్తగా ఏర్పాటు చేసిన గంట ఏది? ఇది నీటికి సంబంధించి నీటి గంటను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పేజ్ నెంబర్ 123లో క్లియర్గా ఉంది. ఈ నీటి గంటని ప్రతిరోజు కూడా త్రీ టైమ్స్ ఈ నీటి గంటను అనేది ప్రతి పాఠశాలలో కూడా కొట్టాలని నియమించడం జరిగింది. ఇక్కడ చూడండి, ప్రభుత్వం వారు ఏ పథకం ద్వారా ప్రజలకు మంచినీటి అందిస్తున్నారు అంటే సురక్షితమైన మంచినీటి పథకము. ఇది పేజ్ నెంబర్ 121లో క్లియర్గా ఉంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు టెక్స్ట్ బుక్ని ఎదురుగా పెట్టుకొని చూసినట్టయితే మీరు సిలబస్ అనేది త్వరగా కంప్లీట్ అవుతుంది. ఈ క్రింది వాటిలో నీటిని ఏ విధంగా శుద్ధి చేస్తారు? వేడి చేయడం ద్వారా, వడపోత ద్వారా, 1 మరియు 2 ఏది కాదని ఇచ్చాడు. 1 మరియు 2 వేడి చేసి కాచి చల్లార్చిన తర్వాత వడపోత ద్వారా నీటిని శుద్ధి చేయడం జరుగుతుందన్నమాట. ఇది 121 పేజ్ నెంబర్లో క్లియర్గా ఉంది. పాఠశాలలో ఏర్పాటు చేసిన నీటి గంట రోజుకు ఎన్నిసార్లు మోగుతుంది? 3 సార్లు మోగుతుంది. పేజ్ నెంబర్ 123లో క్లియర్గా ఉంది. ఇక్కడ చూడండి, క్రింది వాటిలో నీటి గంట యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? విద్యార్థులు నీరు సరిగా తాగకుండా ఉండటం, విద్యార్థులు తగినంత తాగకుండా ఉండటం, నీరు తగినంత నీరు తాగేలా చేయడం, విద్యార్థులు రోజుకు 2 సార్లు మాత్రమే నీరు తాగడం. ఇది సరైనది కాదు. ఇది సరైనది కాదు. విద్యార్థులు నిర్జలీకరణకు గురి కాకుండా చూడటం, ఇది ఆరోగ్యంగా ఉండడం, ఇది సరైనదే. విద్యార్థులు నీరు సరిగ్గా తాగకుండా ఉండటం, ఇది రాంగే. విద్యార్థులు తగినంత నీరు తాగేలా చేయడం, ఇది సరైనది. అంటే బిడి అనేది సరైనది, బిడి సరైనది. Third option is right answer. ఇది పేజ్ నెంబర్ 123లో నీటి గంట యొక్క ఉద్దేశం అనేది చాలా క్లియర్గా ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ కొంచెం చూడండి, క్రింది వాటిలో నీటిని ఆదా చేసే వాటిలో సరైనది ఏది? ఇది 125లో క్లియర్గా ఉంది. నీటి పాత్రలపై నుండి పొర్లిపోనివ్వకూడదు, ఇది నీటిని ఆదా చేయొచ్చు. నీటిని వృధా చేయకూడదని నినాదాలు రాసి ప్రదర్శించాలి, ఇది కూడా ఉంది. నీటి ట్యాంకులు నిండిన తర్వాత వెంటనే విద్యుత్ మోటార్లు ఆపివేయాలి, ఇది కూడా ఉంది. కాబట్టి పైవన్నీ ఆన్సర్ అవుతుంది. 10th question, ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? నీటి బాటిల్ను మంచి నీటితో శుభ్రపరచాలని ఇచ్చాడు. ఇక్కడ మంచి నీటితో కాదు, ఉప్పు నీటితో తరచుగా శుభ్రపరచాలి. కాబట్టి ఇది ఫాల్స్.
ఆనకట్లు, కాలువలు అనేవి మానవ నిర్మితమైన నీరు లభించే ప్రదేశాలు, ఇది సరైనది. సీసాలో, ప్యాకెట్లో చాలా కాలం నిల్వ ఉండే నీటిని ఉపయోగించవద్దు, ఇది ట్రూ, ఇది ట్రూ. మూత పెట్టిన శుభ్రపరిచిన పాత్రలో నీటిని నిల్వ చేసుకోవాలి, ఇది ట్రూ. ఇక్కడ నీటి బాటిల్ను మంచి నీటితో శుభ్రపరచుకోవాలని ఇచ్చాడు, ఇది ఫాల్స్. ఎందుకంటే ఇక్కడ మనము తరచుగా ఉప్పు నీటితో శుభ్రపరచుకోవాలి. సరికానిది ఏదంటే option 1 is right answer అవుతుంది. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay, thank you.